ఏండోయ్ అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ చాలా మంచిగా ఉంటారు అనుకుంటున్నాండి. మేమైతే మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తామండి. అదేనండి
Omelette eating challenge.
ఈ ఛాలెంజ్ అయితే మీకు చాలా బాగా నచ్చేద్దండి. ఈ వీడియో చూసి అయితే మీరు చాలా బాగా నవ్వుకుంటారండి.
ఈ ఛాలెంజ్ లో ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ అయితే చాలా కఠినంగా ఉంటదండి.
ఓడిపోయిన వాళ్ళకండి కాకరకాయ పెడతామండి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
డబుల్ మీనింగ్ డైలాగులు మా అనరా ఏంటి. ఓడిపోయిన వాళ్ళు అయితే కాకరకాయ తినాలండి. ఇలాగే ఇది ఒకటే కాదండి, పనిష్మెంట్కి ఇంకోటి కూడా దాసం.
మన సాంగ్ తాగుదాం తాగి ఊగుదాం.
అదేటో ఈ వీడియో ఫుల్ వరకు చూస్తే మీకు అర్థమవుద్దండి. మంత్రాలు. ఇప్పుడైతే మేము అట్లయితే రెడీ చేస్తున్నామండి మనకి ఛాలెంజ్కి.
మనిషికి అయితే 20 అట్లండి, 60 అట్లు వేయాలి.
ఇప్పుడైతే మాలో ఎవరు ఫస్ట్ తినాలో పంటలు వేసుకుంటున్నామండి. ఎవరు ఫస్ట్ పంట అవుతారో వాళ్ళు ఫస్ట్ తింటారు. తాళపక్కడ అయితే పంట వేయడండి. ఇప్పుడు తాళపక్కడ తింటాడు ఫస్ట్ కొంటానే. సెకండ్ ఎవరు తింటారో అది కూడా పంటలు వేద్దాం రండి. లాస్ట్ నేనా? ఎప్పుడు చూసినా లాస్ట్ అయితే అంటున్నాను నేను. ఇంకా లేట్ చేయగానే స్టార్ట్ చేసేద్దామండి ఛాలెంజ్. లెక్క ప్రకారంగా 20 ఎట్లది 3 4 5 10. మా తాళపక్కడికి అయితే రెడీ చేసామండి. మా తాళపక్కడి తక్కువ టైంలో మా మీద ఎంత తక్కువ టైం లేదంటే అది గెలిచినట్టండి. ఇవన్నీ కంప్లీట్ చేయాలి. తాళపాకు నువ్వు రెడీ అరా?
రెడీ.
తినేస్తావా? ఎంతసేపు తినగలవు ఎగ్జాక్ట్గా చెప్పరా.
ఎగ్జాక్ట్ టైం అంటే 5 minutes.
Okay count రా. తినాలబ్బే బాబు. తాళపాకు అయ్యో ఆమ్లెట్లు అనుకున్నాం, వడేయాలు అనుకున్నాం, అలా తినేస్తున్నాం. కాదంత లేట్ చేస్తే మేము కూడా తింటాం కదరా. మొన్న కోరుకుండా వెళ్ళాం కదా, ఒక అమ్మాయి నీకు ఏమని చెప్పింది తెలుసా? ఏమని చెప్పింది తెలుసా? తెలుసా తెలీదా నీకు? తెలీదా? నాకు కూడా తెలియదు అయితే.
బాబాయ్
అయ్యా ఏమైందిరా,
అవి మండిపోతుంది తినలేకపోతున్నాం. మామూలుగా మనుషులు
మండుతుందా?
ఈరోజు చెప్పకూడదు.
ఏంటికి ఎక్కడెక్కడో మండుతుందంటండి, ఇడలో చెప్పకూడదంట. కారంగా ఉందా?
నీ ముఖ్య చిత్రం ఏంటి?
మంటగా ఉందా? ఎక్కడెక్కడ వస్తుంది? చెవు నుంచి వస్తుందా లేకపోతే ఈ పక్క నుంచి వస్తుందా?
మీ పళ్ళల్లో పాస్ ఉందా?
నీ కళ్ళలో నీరుందా లేకపోతే నీ ఒడియాల్లో మజ్జిగలు ఉన్నాయా? మాట్లాడవేరా.
పోతుంది నాకు అయ్యి
ఏ పైన లైట్గా కారం చల్లామంటే ఎందుకు మండుతుందిరా?
నువ్వు కాదు.
ఓహో ఏంటి పొద్దున మాటలు మొహం కడుక్కుంటలేదు వీడు. అందుకే పొద్దున మాటలు మొహం కడుక్కోక వీడు నోరు ఏదో పోయిందంట, అందుకే మండిపోతుంది వీడికి.
ఏడకరా
సిగరెట్ బయట పెట్టేసామని కోపం ఇచ్చేసాడు కుర్రాడు. ఏంటి బుసలకి ఎక్కేస్తున్నాడు.
ఏంటో
ఉష్.
కథం
మా తాళపగ్గడ అయితేనండి 20 ఎట్లు 10 అట్లు తినుంటాడు మ్యాక్సిమం, కానీ తినలేకపోయాడు. ఎందుకో తెలుస్తలేదు. కరెక్ట్గా 6:18 నిమిషాలకైతే అట్లయితే ఉంచేసాడు. ఆడికి నోరులో చిన్న దెబ్బ అయితే ఉందండి, దానికోసం అదే మొహం కడుక్కో
అంతే.
పాపం బాగా చెప్పుకోలేకపోతున్నాడండి. తామలపాకడ అయితే వాడికి ఏమైందో తెలియదండి. గత టాస్క్ల నుంచి అయితే ముందు టాస్క్లు వెనకాల టాస్క్లు అన్ని ఓడిపోతా వచ్చాడు. అలాగే ఈ టాస్క్ కూడా ఓడిపోయాడండి. ఇప్పుడైతే ఆడికి పనిష్మెంట్ ఉంటది. అంతకన్నా ముందు ఇంక సెకండ్ కాబట్టి తినాల్సింది శనక్కాయ తింటాడండి.
Ready start.
Time start రా. తినేదా అబ్బాయి, తినేదా బాబు. డీటీ ఏదో ఒడియాలు వదిలేస్తున్నాడు.
ఒక దెబ్బ ఒక దెబ్బకో కొట్టు వెళ్ళిపోతుంది.
అది నోరు కాదండి, కంపల్సరీ దూసేస్తాను అంటాడు. ఇంకా
మరి నోట్లో మరి తినకుండా ఎందుకు ఎట్టారు మీరు నాకు తింటా కదా మరి తినాలా?
తినాలని.
అమ్మాబాయ్,
అయ్య బాబోయ్, మనిషి కాదండి వీడు.
డైనోసార్లు అంతరించిపోయి అంటున్నారు, అంతరించిపోలేదు. ఇప్పుడే మళ్ళీ ఉన్నాయి. ఆ డిఎన్ఏ అలాగ ఉండిపోయింది.
అదేరా, ఇది కోడిగుడ్డు అట్టు అనుకున్నాం, వడియాలనుకున్నాం, అలాగే వేస్తున్నాం ఒకటొకటిని.
ఇది కోడిగుడ్డు అట్టు కాదురా, కోడిగుడ్డు పెట్టిన గుడ్డు,
గుడ్డు కాదు తట్టారా గుడ్డుడా.
దాన్ని అట్టేసాం మేము.
ఒరే నువ్వు గాను ఓడిపోయావు అంటే నీకు ఏటనుకుంటున్నావు టాస్క్? మన ఇవి ఉన్నాయి కదా డ్రైనేజీలు, ఆ డ్రైనేజీలో కిందటి తొలదు.
అయ్యి అయితే ఓడిపోను.
ఓయ్ బాబోయ్, నోరు చూడండి ఒకసారి.
ఆంజనేయ స్వామి ముట్లాగా అయిపోయింది. నోరు పస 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 అని అవుతుంది కదా.
గొరిబి
తిన్నప్పుడు
నేను
ఆ నోట్లో
గాడి తోలిందా?
ఆ నోట్లో మాట్లాడలాగా వస్తుందిరా.
వీడు తిన్నప్పుడు గాడి తోలిందేమో.
వీడియో పంపించి చూసాను వీడియో.
ఏ వీడియోలరా బాబు?
అయ్యారు కామెడీ
ఏ నీ ఏదమ్మా డైరా నువ్వు,
కామెడీ వీడియోలు రా.
నీ ఎంకమ్మ.
భలే నవ్వుతున్నాడు సాయిగడు.
ఎలాగా
బోల్డ్ ఉన్నాయి.
ఏంటండి మళ్ళీ చెప్పు.
మైకు అంటే ఇట్టాడికి.
చచ్చిపోవడానికి మళ్ళీ ఏం చెప్పలేదు. మళ్ళీ పిచ్చినంటే
నేను ఎప్పుడెప్పుడు అయిపోద్ది
ఏంట్రా
పనిలోకి.
ఎప్పటికప్పుడు అయిపోద్దంట.
పల్లోక?
మరి పెళ్ళైన వాడికి ఎప్పటికప్పుడు అయిపోతుంది.
రే నీ రే
డబ్బులు రా రే, డబ్బులు అవా, డబ్బులు అవా అంటే మారదు.
రే డవలమిలిండి దగ్గర రేపు గుండెలుంటే
వీడు పనిలోకి వెళ్తాడు. దాని ఆదే ఎదురుతా మరి తేవాలొద్దా? మరి అయిపోతా అయిపోవా?
ఏం మరి మీరు అలా మాట్లాడి ఎవరా బాబు మీరు కాల్చేసేలా ఉన్నారు.
ఇదే నేను తప్పేం మాట్లాడాను రా.
మరి నువ్వు ఏది మాట్లాడినదే, నువ్వు ఏది మాట్లాడినా అది కొమ్మ ముంచేటట్టు ఉందిరా.
ఏమన్నా పనిలోకి తప్పేం మాట్లాడినా ఈ పనిలోకి వెళ్తాడు.
అది అలా దానికిలా లేదు, ఇది ఏదో దారి తొక్కేలా ఉంది.
అది అట్ట అన్ని ఒకలాగా ఎలాగుంటే మారతాయి. ఒక అట్టు ఒకలా ఉంటుంది, ఒక అట్టు ఒకలా ఉంటుంది.
మాకు తెలుసులే నీ అట్టులో నా అట్టుగా.
ఏ అట్టు చూసాడు చెప్పు.
ఏ చూసావా?
అదే పెసరట్టు, మినపట్టు, కోడిగుడ్డట్టు.
రాదు.
ఒరే నీ ఎదవరే మీరు.
అట్లరా ఇదే బాగా ఇదిగో, ఇది ఎర్రగా, ఇదేమో పసుపు కలర్లో ఉంది. ఇది ఎలా ఉంది?
తెలుపుకుంది.
మరి అది తేడా తెలుస్తలేదు వీడికి ఏమీ.
నువ్వు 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 ఆడి మీద ఫోకస్ ఎట్టరా, డబల్ ఫీలింగ్ల మీద ఎడుతున్నా కానీ ఫోకస్.
బా ఎక్కడ కూడా రా బా.
నువ్వు నువ్వు నా ఛానల్, మన ఛానల్ ఏదో చేసేసేలా ఉన్నా నువ్వు.
ఇదే బాగానే ఉంది, నేనేమనంటే ఇది ఎక్కడ కూడా రా.
ఆడు మొక్క బీటర్ లాగా అయిపోతుంది ఉండి కొలిదిని.
అమ్మా.
ఏదో మా మామేసి బూరిలాగా అయిపోతుంది బొక్కలు. ఇదే ఎరా తేడా అయిపోతుంది ఉండి కొలిది నువ్వు తాళపక్క.
ఏంటి కదా?
ఎక్కడికి
ఏంటి
వీడియోలో ఎందుకు పక్కన నొప్పించుకుంటారు?
బాబోయ్, ఇదేదో కడవ కడవ కలిపిరాదు నా ఛానల్కి.
మరి బొగ్గ పెట్టుకుంటున్నా ఈ వీడియోలో బాగుంటుంది ఏంటి? పక్కన ఇంకో ముద్దు తెచ్చుకుంటే ఏ కూడా ఉండదు కదా.
పెట్టుకుంటా ఏట్రా దొరక కంప తీసి ఎలా చూస్తున్నా నీ ఎదవా.
పడదురా.
ఏటి అలాగైపోతున్నాడు, నీళ్ళు వేసుకుని కోడి పెట్టలాగా అయిపోయాడు బాబీడు.
9వ నెల వచ్చేసింది పొట్ట, డెలివరీ అయిపోద్ది అక్కడ.
తమలపాకు తినలేకపోయాడు కానీ శనక్కాయ బాగానే పట్టు పడేశాడు.
ఆపరా.
ఆపరా అది టైం ఆపరా. ఇప్పుడు అయితే నేను టైం అయితే ఇంత అయిందండి. మా శనక్కాయ గడికి తెలియకుండా చెప్తలేదు నేను. శనక్కాయ అయితే కంప్లీట్ చేస్తాడు, మొత్తం తినేసాడు అనమాట.
కథం.
నాకైతే 20 ఎట్లు రెడీగా ఉన్నాయండి. శనక్కాయ అయితే ఆ టైంలో కంప్లీట్ చేసాడు. అండ్ బీట్ చేయలే, మరి బీట్ చేస్తాను లేదో కామెంట్ చేయండి. మరి టైం స్టార్ట్ చేసి అబ్బాయి.
యాక్షన్. అలా కాదు సార్, మడత పెట్టినా నేను
మడత పెడతారేరా. నేనంటే నాకన్నా దారుణం. అడిం పందికి కుడి, ఇది ఊర పందిరికి కుడి తిడితేనే పుచ్చుకో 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 అంటే సేమ్ అదే అదేలా అంటున్నాడు రా.
అలా ఉంది. పెట్టి
తాడి పెట్టి చీరేస్తారు కదా.
అలా కాదురా, పది కుడితేసి మేపుతాను చూడు, అలా ఉన్నాను నీ ఎదవా.
మన చెప్పినందుకు ఆడే చెప్పేసుకుంటున్నాడు. ఇంకా ఆ మాట చెప్పాలి, 4 ఎర్ర లారీలు 4 పచ్చ లారీలు అని చెప్పాలి.
చెప్పరా చెప్పు.
చెప్పరా చెప్పు. నీ మావ కాదు,
తినేసాకైనా చెప్పు. ఏది
కసకమని కోరుతున్నాడు బాబు, యాపిల్స్గా కోరుకున్నట్టు.
అగో ఆ ముఖం చూడు, ఇందులోకి ఎలా కనపడుతుంది ఉన్నా బొడ్ల కొంది ముఖం ఉబ్బిపోయినట్టు ఉంటుంది చూడు. మేత దాచేసుకుంటది, అలా దాచేసుకుంటున్నాడు దవరలు.
నాకు దిష్టి పెడేస్తున్నారండి, తినలేకపోతున్నాను.
ఆగైతే చూస్తాను రా.
అయ్యో
వెళ్తలేదురా బాబు అసలు.
ఎందులోకి వెళ్తలేదంటే నువ్వు చెప్పవు నాకు వెళ్తలేదంటే
నోట్లోకి వెళ్తలేదురా.
మరి అది అలాగని చెప్పు.
నోట్లోకి ఎలా వెళ్తుంది?
ఈ టైంలో సాయి ఎక్కడికైనా వెళ్తే భలే ఉంటది.
డైరెక్ట్ పైకి పోదామా, దరిద్రం వెళ్తుంది.
పైకి అందరూ వెళ్తారు.
ఈ తంటాలు ఉండవు.
మెట్టమే.
ఇరత్త గుడి వస్తుంది ఇట్ల మీద నాకు గుడ్డ అట్ట మీద చాలా ఇస్తారా నాకు, కానీ ఈ రకంగా అవుతలేదు.
ఏమవుతలేదు మోసం సార్. మరి ఇష్టం అది.
మరి
కట్టేస్తాం.
వాంతులు అయిపోయారా ఉన్నారా అయితే తిన్నారంటే వద్దు
మా ఊడు అట్టు పాడేసినందుకు అట్టు
బాబాయ్, నీకు నమస్కారం తండ్రి, నాకు వద్దు.
అసలు ఒప్పుకో, తినాలి ఛాలెంజ్.
నేను ఓడిపోయానులే, ఓడిపోయాను ఆపే.
ఓడిపోయాను.
నేను ఓడిపోయాను. అలాగే తానపగ్గడు కూడా ఓడిపోయాడండి. శనక్కిగడ అయితే గెలిచాడు. ఇప్పుడు కాకరగా అలాగే ఇంకో పనిష్మెంట్ ఏమిస్తాడో శనక్కిగడ చేతిలో ఉందండి.
ఇన్నాళ్ళు వీళ్ళు గెలిచారండి. వీళ్ళు గెలిచినాను చాలా ఇబ్బంది పెట్టారు. ఒకసారి ఏమో కోడిగుడ్లు నెత్తి మీద పాల్గొట్టించుకున్నాను, ఓసారి ఏమో నైట్తో డ్యాన్స్ చేయించారు. కానీ ఈ రోజు నేనే గెలిచాను. పక్క వీళ్ళకి మండీలాగా ఇస్తాను నేను, నాకు కసి తీర్చుకుంటాను కాబట్టి నేనే గెలిచాను. కాబట్టి ఇప్పుడు ఛాలెంజ్ ఇవ్వాల్సింది నేనే.
మరి ఏమిస్తే ఇవి అంత సోజు చెప్పుకో, ఎత్తిచ్చే కావాలి.
నీకు కాకరకాయ, నువ్వు కాకరకాయ మొత్తం తినాలి.
సరే బాబాయ్,
తమలపాకు కూడా ఐస్ గడ్డలు ఒక 5 ఐస్ గడ్డలు నోట్లో పెట్టుకోవాలి.
అంతేనా? ఆడికి అంత సింపులా?
చిన్న చిన్న ఐస్ క్యూబ్లు ఉంటాయి చూడు, మనం జ్యూసుల్లో కట్టేసుకుంటాం, అవి 5 వాడి నోట్లో పెట్టుకోవాలి. అలా ఒకటి దాని తర్వాత ఒకటి, ఒకటి దాని తర్వాత ఒకటి కరిగేదాకా.
ఓకే. ఇప్పుడైతే నేను శనక్కిగాడు తమలపాకుడికి ఇచ్చిన ఛాలెంజ్ అయితే ఐస్ తినాలి, అంటే ఐస్ నోట్లో పెట్టుకోవాలి. ఇది చేతిలో పట్టుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు నోట్లో పెట్టుకుంటే అటు రియాక్షన్ చూడండి ఎలాగొద్దు.
బాబు
ఇప్పుడు చెప్పరా, అరే ఇప్పుడు చెప్పరా, 4 ఎర్ర లారీలు 4 పచ్చ లారీలు చెప్పమ్మా. ఇప్పుడు
చెప్పమ్మా.
ఏంటి
నువ్వు కాదు, 4 ఎర్ర లారీలు 4 పచ్చ లారీలు.
చెప్పు చెప్పు, అలా 10 సార్లు చెప్పు.
అలా కాదు, 4 ఎర్ర లారీలు 4 పచ్చ లారీలు.
4 ఎర్ర లారీలు 2 పందారులా. ఇంకొక ఐస్ కట్టెట్రా, ఇంకొక ఐస్ కట్టెట్రా. ఏ నీ మొఖం అయింది కాదు, కుడి కుడికి రొట్టెలు పసిపోతున్నాయి.
ఇది లోపల ఉంటుంది అను.
పాట పాటరా. ఏ నువ్వు తీగమ్మా.
ఏంట్రా చిట్టిబాబు
పాట పాడరా,
ఏంటది?
పాట పాడు గజాల, ఒక పాట పాడు.
ఊసేస్తున్నాడు.
మా పియంగే మా పియంగే
माल पिएंगे हम तो माल पिएंगे, मंगरी कर भाटी।
ఏం పియ్యా?
ఏ మంచి పాట పాడరా.
మందు తాగినాక చిందులేసిన పాట పాడు.
ఏ పాట? ఏ పాట పాడ?
మందు తాగినాక చిందులేసిన పాట వస్తుంది కదా ఇన్స్టాగ్రామ్.
తాగుదాం తాగి ఊగుదాం,
తాగి ఊగుదాం, ఏయ్
మన సాంగ్. తాగుదాం తాగి ఊగుదాం.
ఏయ్ తాగుదాం,
ఏ తాగుదాం తాగి ఊగుదాం.
ఏయ్ ఏయ్
ఒరే పాట పాడాలి, మా చేత పాడుతాం కాదు, నువ్వు పాడాలమ్మా.
ఏయ్.
పాడరా.
తాగుదాం తాగి ఊగుదాం.
తాగుదాం తాగి ఊగుదాం. తాగు.
దండం పెట్టేస్తున్నాడు దెబ్బకి.
ఈ వీడియోలో ఓడిపోతే పని అవదు, గెలవాలి. మాతో నైట్ ఇద్దరు డాన్స్ చేయించారు. ఏ గుడ్లు నెత్తి మీద పాల్గొంటున్నాడు తెలుదు నీకు.
ఎలా ఉందిరా రియాక్షన్? చల్లగా ఉందా, సమ్మగా ఉందా, హాయిగా ఉందా?
ఏదో కరిగిపోయింది, రెండు పెట్టేసుకో మళ్ళీ. అయిపోయింది. ఇంక నువ్వు క్లోజ్ అది మొత్తం
గేదె దూడకే ఏదో మేత పెట్టినట్టు పెడుతుంది ఐస్ గడ్డలు.
అలా ఉంటుంది మరి మనతో. అదేరా నమ్మకం చేస్తున్నా.
పాట పాడమ్మా గజాల.
ఇంట్లో పెడదాం. ఆ కుర్చీ ఊసేస్తా
నీ ఏదవా నా మొఖం మీద ఆడుతుంది.
కట్టేసేస్తుంది.
పుష్ప సాంగ్ పాడరా.
నోట్స్ పెద్ద వెళ్తాయి నాకు.
ఎవరెవరో ఎవరు తెలుస్తలేదు.
సరసా.
స్పెర్స ఆవిడెవరు?
ఎవర్రా?
పుష్ప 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 పుష్ప.
ఐస్ గడ్డల పన్ను మొఖం మీద మొఖం. తమలపాకడితో అయితేనండి ఆడి చేత ఐస్ గడ్డలు తినిపించి డ్యాన్స్ వేయించాం, అలాగే పాట పాడించాం. ఆ టాస్క్ అయితే కంప్లీట్ చేసాడండి కింద మీద పడి. ఇప్పుడైతే నేను ఉన్నాను. నా టాస్క్ ఏంటంటే కాకరకాయ తినాలి.
కాకరకాయ
ఇప్పుడు నాకు ఇది పెట్టారు టాస్క్. ఇది చూడండి నా సైజులోనే ఉంది.
మొత్తం తినేయాలి, వదిలేదేలే తగ్గేదేలే.
తిన్న తర్వాత ఇది తింటే నేను కక్కేత్తమే, తింటమే తినదంతానే. మరి చూద్దాం తింటాను తినలేను. మొన్న ఏమో యాపాకులు, ఇప్పుడేమో ఇది తిన్నది అయితే బయటకు వచ్చేది నాకు తెలుసు.
మనం ఏం ఆడ ఐస్ గడ్డలు మనం మీ నైట్ అయితే డ్యాన్స్ చేసాం, దానికి ఎవరు ఏం చెప్తారు? ఇవన్నీ ఏం లేదా మీరే చూసారు.
ఇప్పుడైతేనండి మరి మొదలెడుతున్నానండి.
ఇంకా మొదలెడదామా?
వాంతులు గట్ట అవుతే భయంకరంగా ఏమన్నా జరిగితే పరపర నూలేస్తాను. చూద్దాం ఏమొద్దాం. భయం వేస్తుంది నాకు. బాబోయ్ బాబోయ్ బాబోయ్,
బాబాయ్ తలుచుకుంటే ఏదోలా ఉంది.
అది చాలా దారుణంగా ఉంది ఇది. బాబోయ్ ఈ ఛాలెంజ్లు ఏమో కానండి మేము చచ్చిపోయేలా ఉన్నామండి మిమ్మల్ని మెత్తాకే.
కాకరకాయ తింటే దాన్ని బాబా అనుకోద్దంటరా.
తినైతే కదా బాబు.
నేను తిన్నా అంటే మీరే తిన్నాం గేదె గేదె రాజుడు పచ్చిగడ్డి నవ్వులుతుంది, అలా నవ్వుతున్నాడు
కొందరు మీకు లోపల ఏదో అయిపోతుందా?
పచ్చిగడ్డి.
మీరు చాలా హ్యాపీగా ఉన్నారా?
నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, నేనైతే ఖచ్చితంగా హ్యాపీగా ఉన్నాను.
నేను ఫుల్.
బాబాయ్ ఆలపాకు నీకు ఉంటుందిరా, నీకు ఈ బాలి
ఆడైతే ఇంకా ఫుల్ అంట.
నీకు లేదేంటి?
నాకు ఉంది, ఇదిగో అందుకే కదా తింటున్నాను. నా రియాక్షన్ చూస్తానికి ఎంతసేపు ఉంటారా మీరు? మధ్యలో ఊసేస్తుంటారు పోతారేమో అనుకుంటున్నాను నేను. ఇంత మధ్యలో మిమ్మల్ని ఫేక్ చేస్తే బెటర్ అనుకుంటున్నాను. తిన్నట్టు నటించేసేసి అలా చేస్తే బెటర్ అనుకుంటున్నాను. కానీ మీరు మధ్య చివరి వరకు చూస్తే అది ఫేక్ చేయకుండా ఉన్నాను అని అర్థమవుతుంది మీకు. ఇది ఫేక్ చేయకుండా తింటున్నాను అనమాట.
నేనైతే ఫేక్ చేయను అండి, ఎలా ఉన్నా కానీ తినేదాకా వదలను. ఓకే, నీ కోసం కాదు ఎవరి కోసం తిన్నాం మీరు అనుకుంటున్నారా?
నాకు
ఏదో మీరే ఇంతగా మా ఎప్పుడు మన ఇద్దరమే కదా ఓడిపోతాం అలాగే అనుకున్నాను నేను.
కొరికినప్పుడల్లానే ఏదో బాబాయ్ ఇసుక తిన్నట్టు ఉందిరా బాబు ఇది.
ఉన్నారా
చాలా దారుణంగా ఉందిరా, బాగుంది అయిపోయినా బాబాయ్.
ఏం చేశారండి వాంతులు అవుతాకి?
గట్టిగా కాకరకాయ
ఏంటి కాకరి.
కాకరకాయ
ఇదిగో లాస్ట్ వచ్చి
హీరో అయిపోయాడు ఇప్పుడు దెబ్బతో.
కానీ నోరు పని చేయదురా బాబాయ్.
ఇక్కడితో టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
టాస్క్ అయితే
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు నాకు వద్దు ఎవరికైనా వద్దు మీరే చెప్పండి. నన్ను మాత్రం గట్టిగానే వేసుకుంటారు వీళ్ళిద్దరు కలిపి.
మీరైతే ఈ వీడియో ఎంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో ఎంత కొంత నచ్చే ఉంటుందండి. ఒక లైక్ కొట్టండి. అలాగే మీకు ఇటువంటి ఛాలెంజెస్ మీకు ఏమేమి కావాలో కామెంట్ చేయండి, మేమైతే ఖచ్చితంగా ట్రై చేస్తాం. అలాగే ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చే ఉంటుందండి. అసలు ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇంకా మరొక మంచి వీడియోతో అంతవరకు బాయ్.